మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని పలు రద్దీ ప్రాంతాల్లో శుక్రవారం సాయంత్రం పోలీసులు ముమ్మరంగా వాహన తనిఖీలు చేశారు. ఆటోనగర్ ఆల్ఫా సెంటర్, రాజు సెంటర్, R&B బంగ్లా, ప్రకాశం బ్యారేజీ ప్రాంతం, పాత టోల్గేట్ వద్ద ఏకకాలంలో పోలీసులు వాహన తనిఖీలు చేపట్టారు. గుంటూరు జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ వాహన తనిఖీలను స్వయంగా పర్యవేక్షించారు. జిల్లాలో ర్యాష్ డ్రైవింగ్ చేసేవారిపై కఠిన చర్యలు చేపట్టే క్రమంలో వాహన తనిఖీలు నిర్వహించారు. నేరాలను అరికట్టడంతో పాటు ప్రమాదాల నివారణకు గాను వాహన తనిఖీలు ముమ్మరంగా చేపట్టినట్లు ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. అలాగే snake driving, triple driving, minor driving వాహనాలను సీజ్ చేస్తూ సంబంధితులకు జరిమానాలు విధిస్తున్నట్లు చెప్పారు. ప్రత్యేకించి లేడీస్ హాస్టల్స్, గర్ల్స్ ఇన్స్టిట్యూషన్స్ వద్ద ర్యాష్ డ్రైవింగ్ పాల్పడే వారి వాహనాలను సీజ్ చేస్తున్నామని ఎస్పీ తెలిపారు. Drunk and drive, number plate లేని వాహనాలను సీజ్ చేస్తున్నామని ఎస్పీ పేర్కొన్నారు. ఎస్పీ సతీష్ కుమార్ వెంట నార్త్ జోన్ డీఎస్పీ రవికాంత్, మంగళగిరి పట్టణ CI D Vinod Kumar, rural CI Yarlagadda Srinivasarao, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది ఉన్నారు. వాహన తనిఖీల పర్యవేక్షణ అనంతరం ఎస్పీ సతీష్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
ఓకే, అందరు గుడ్ ఈవినింగ్. సో అంటే మనం సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్ లాగా మన గుంటూరు డిస్ట్రిక్ట్లో గతం లాస్ట్ వన్ వీక్గా చేస్తున్నాము. గుంటూరులో టౌన్లో, మెయిన్ టౌన్లో మనం టూ టైమ్స్ చేస్తాము. సండే చేస్తాము. మళ్ళీ నిన్న గర్ల్స్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర ఈ స్నేక్ డ్రైవింగ్ కానీ అదర్ ఇష్యూస్ కానీ ఉన్న, అంటే స్నేక్ డ్రైవింగ్, తర్వాత ర్యాష్ డ్రైవింగ్, తర్వాత వితౌట్ నంబర్ ప్లేట్స్, ఇలాంటి చాలా రకరకాలు ఉన్న వెహికల్స్ అన్నీ కూడా గర్ల్స్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర నిన్న సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా మంగళగిరి టౌన్లో మనకి తెనాలి ఫ్లైఓవర్, తర్వాత అక్కడ ఆల్ఫా హోటల్, తర్వాత ఇంకా అనదర్ ఫోర్ ప్లేసెస్లో కూడా మనం ఈరోజు వెహికల్ చెకింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో నంబర్ ప్లేట్స్ లేనివి అన్నీ కూడా ప్రాపర్టీ అఫెన్సెస్ రిలేటెడ్గా ఉంటాయి కాబట్టి నంబర్ ప్లేట్స్ లేనివి, ట్రిపుల్ రైడింగ్, స్నేక్ డ్రైవింగ్, కొన్నిటికి ఫైన్ వేస్తున్నాము, కొన్నిటికి వెహికల్స్ని సీజ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ చిన్నపిల్లలు డ్రైవ్ చేస్తున్న వాళ్ళకి పేరెంట్స్ని పిలిపించి వాళ్ళు కూడా కౌన్సిలింగ్ ఇస్తున్నాము. సో కమింగ్ డేస్లో ఎవరికి కూడా ర్యాష్ డ్రైవింగ్ కానీ, అదేవిధంగా పబ్లిక్ ఇబ్బంది పడుతున్నట్టు డ్రైవింగ్ కానీ, వితౌట్ నంబర్ ప్లేట్స్ కానీ చేసిన వాళ్ళందరికీ కూడా బైక్ కమింగ్ డేస్లో సీజ్ చేస్తాము. ఇది ఒక అనౌన్స్మెంట్గా. Thank you.